పొగాకు పొగాకు
పొగాకు కరేపాకు పొగాకు.
ఈ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ఏదో పరీక్షకు ప్రిపేర్ అవుతున్నట్టున్నాడే.
ప్రతి ప్రెస్ మీటు ఓ పరీక్ష లాంటిదేరా. రే అయినా నన్ను డిస్టర్బ్ చేయబాకరా, నాకు చాలా వర్క్ ఉంది. పొగాకు రేటు
240, 2 360, 340, 360, 370.
ఏదో నాటకం ముందు రిహార్సల్ చేసుకుంటున్నట్టు ఆ ప్రెస్ మీట్ ముందు ఏంటన్నా నా రేట్ల గురించి అలా రిహార్సల్ చేసుకుంటున్నావు?
మనం చేసేది కూడా నాటకమే.
తెలుసన్నా, జగన్ నాటకం.
ఈసారి కరెక్ట్గా చెప్తాను రా. పొగాకు రేటు 36,000 రా.
పొగాకు రేట్ అనుకొని ఫ్లోలో గంజాయి రేటు చెప్తున్నావు అన్నా.
5 సంవత్సరాలు అలవాటు అయిపోయింది లేరా.
అయినా పొగాకు ఎంత కొంటారో కూడా తెలీదన్నా నీకు.
కొట్టేసిన అయితే కౌంట్ చేసుకోవచ్చు, ఈ కొనేటి అయితే ఏడ కౌంట్ చేస్తాం మనకేం తెలుసురా. ఊరుకో.
<laughs> నిజమే,
ఫుల్గా ప్రిపేర్ అయిపోయా. నా గంజాయి రైతులకు గిట్టుబాటు ధర వచ్చే వరకు నేను ఆగను, వస్తా ఉన్నా.
నిన్నెవరు కరివేపాకు చేయాల్సిన అవసరం లేదన్నా, నువ్వే అవుతావు. ఆకు పాకు కరివేపాకు.
మీరు చాలా బాధలో ఉన్నారు కదా.
అవునండి.
చూడండి, ఈ కూటమి ప్రభుత్వంలో ప్రజలు ఎంత బాధతో ఉన్నారో. సరిగా లైవ్ పెట్టవా, క్లోజ్ అయ్యి. మీ ఇంట్లో తల్లికి వందనం రాలేదు కదా?
రాదండి.
రాదండి అని ఈ ప్రభుత్వంలో ఒక్క సంక్షేమ పథకం కూడా రాదని డైరెక్ట్ గా ప్రజలే చెప్తా ఉన్నారు. ఇప్పుడు నేను డైరెక్ట్ గా చూపించేస్తా ఉంటా. చెప్పండి, మీ ఇంట్లో తల్లికి వందనం ఒక పిల్లలకి వచ్చిందా?
అది కాదండి,
రాలే. ఎందుకని భయపడతారు? మీరు ప్రశ్నించండి.
అది కాదండి,
క్లియర్. ఈ ప్రభుత్వం నీకు అన్యాయం చేసింది.
ప్రభుత్వం కాదండి, నా జాతకం, నా జాతకం, నా తలరాత.
రే, నీ జాతకానికి ఏమైందిరా?
నాకు ఇంకా పెళ్లి కాలేదండి. 60 years still bachelor. నా బాధ ఎవరికి చెప్పుకోనండి.
అరే, ఇంకా పెళ్లిగానోడు దగ్గరకు వచ్చి తల్లికి వందనం పడలేదని అడుగుతా ఉన్నా.
రోజా చెవిలో బంతి పువ్వు పెట్టుకొని వెన్నుపోటు దినం జరుపుతుంటే ఎలా అనిపిస్తుంది అన్న?
బంతి పువ్వుకు గాని ప్రాణం గాని ఉంటే రోజా చెవులో ఆ బంతి పువ్వు చూసి గోడకు బాదుకొని చచ్చిపోయేదిరా. నీకెలా అనిపిస్తుందో చెప్పరా.
కూటమి ప్రభుత్వం వెన్నుపోటు దినం చేస్తున్నట్లేదన్నా. మనం అధికారంలో ఉన్నప్పుడు అమ్మఒడి పథకం ఇద్దరికి ఇస్తామని చెప్పి ఒకరికి ఇచ్చి చెవిలో పువ్వు పెట్టాం కదా. డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి చెవిలో పువ్వు పెట్టాం కదా. జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి చెవిలో పువ్వు పెట్టాం కదా. అలా అప్పుడు మనం చేసినవన్నీ ఇప్పుడు ఇండైరెక్ట్ గా గుర్తు చేస్తున్నట్టుందన్నా.
అవునరా,
ఆమెకు అవకాశం ఇచ్చిన టీడీపీ పార్టీకి వెన్నుపోటు పొడిచిన ఆమె వెన్నుపోటు దినం చేస్తే ఎంత కామెడీగా ఉంటుందన్నా.
అవునరా, ఎన్నుపోటుకే ఎన్నుముకలాంటిదే. ఒక్కసారి అటు చూడరా, తొందరలోనే మన పార్టీకి కూడా ఎన్నుపోటు పొడిచేలా ఉంది.
ఎలా అన్నా?
ఆ చెవిలో ఉన్న బంతిపువ్వు కలర్ చూడరా, పసుపు.
నువ్వు ఎరుపు.
అన్నా
అరే తమ్ముడు, కరెక్ట్ టైంకి వచ్చావురా. రా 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 రా.
అన్న తల్లికి వందనం రావట్లేదని పేటిఎం బ్యాచ్ మొత్తం ఫుల్ కామెంట్లు పెడుతున్నాం అన్న.
నేను చూస్తా ఉంటే అబ్బాయిలా ఉన్న ఆంటీ గుర్తొస్తా ఉందిరా. నువ్వు అర్జెంటుగా ఆంటీ క్యారెక్టర్ వేసి.
తప్పదా?
పేమెంట్ వద్దా?
కావాలన్నా.
నాకు అది కావాలి. పక్షి టీవీ స్టార్ట్, ఫేక్ ప్రచారం షురు.
ఈ కూటమి ప్రభుత్వం ఎంత అబద్ధం అంటే అండి, తల్లికి వందనం ఇస్తానన్నారు, ఎక్కడండి? నాకు పెళ్ళై 6 సంవత్సరాలు అవుతుంది. నాకు 10 ఏండ్ల బాబు, 5 ఏండ్ల బాబు, 3 ఏండ్ల బాబు. కానీ ఈ చంద్రబాబు ఒక్క బాబుకు కూడా ఒక్క రూపాయి ఇవ్వలేదండి.
అది అలా ప్రశ్నించాలా?
అదే మా జగనన్న ప్రభుత్వంలో అయితే మనిషికి 5 రూపాయలు వచ్చేటి, సారీ పేటిఎంలో మనిషికి 13,000 వచ్చేటివండి. ఏడవంటరా, 5 రూపాయలు ఇస్తాడన్న, ఏడురా.
అరే గణేష్.
డాడీ.
మమ్మీ ఎక్కడుందిరా?
ఇంట్లో డాడీ.
మమ్మీ ఇంట్లో ఉంటే ఇదెవర్రా డమ్మీయా?
5 రూపీస్ ఇస్తే వచ్చిన డాడీ.
రే దొరికిపోతావురా.
నిన్ను కూడా మమ్మీ చేస్తారా? మా ఆవిడ ఒప్పిస్తాగా నేను, రా పర్లేదురా.
నాకేం తెలియదు. జై జగన్.
అన్నా అన్నా అన్నా, ఏలూరులో సాక్షి కార్యాలయానికి ఎవరు మంట పెట్టారటన్నా.
శభాష్రా, అదిరిపోయే గుడ్డు చెప్పావురా. రే నీ నోట్లో ఎగ్గు పప్పు పెట్టా. చర్చిలో కూడా ఇలాంటి సువార్త ఏం లేదురా. మన పార్టీ కార్యాలయానికి టీడీపీ కార్యకర్తలే నిప్పు పెట్టారని ఫేక్ ప్రచారం చేస్తారు రాష్ట్రం మొత్తం. అన్నా సజలన్నా, గుడ్ న్యూస్ అన్నా, ఏలూరులో మన కార్యాలయానికి ఎవరో నిప్పు పెట్టేశారన్నా. ఒక పని చేయి, అక్కడ ఎవరైనా దగ్గరగా ఉంటే కొంచెం పెట్రోలు కిరోసిను అన్ని కలిపి పోసేయమని చెప్పన్నా.
ఈ కార్యాలయానికి నిప్పంటించింది టీడీపీ కార్యకర్తలే. టీడీపీ ఈ ఫేక్ ప్రచారాన్ని రాష్ట్రం అంతా ప్రచారం చేయమని చెప్పండి. అసలు సాక్షి లైవ్ తీసుకున్నానా? ఆ ఈశ్వర్ గారు ఏం చేస్తున్నాడు? ఇదిగో ఇంటి ముందు కుక్క ఎలాగైతే గౌ గౌ నరుస్తుందో, ఈశ్వరుడు గారు ఈ 2 రోజులు అదే పనిలో ఉండాలి. నువ్వు అదే పనిలో చూడు.
యా
అన్నా అన్నా అది కాలిపోయింది.
ఏంట్రా? యాష్, రాష్ట్రం మొత్తం ఫేక్ ప్రచారం వైరల్ అవుతున్నా. యాష్
అన్నా కాలిపోయింది సాక్షి కార్యాలయం కాదంటన్నా, ఫర్నిచర్ షాప్ అంటన్నా.
మరి ఓ పెద్దయినా, ఒక పిల్లడు కదా ఎప్పుడు స్కూల్కి వెళ్ళేది, ఇంకో పిల్లడు పనిలో కదా ఉంటాడు. కొంప తీసేమన్నా స్కూల్కి వెళ్తున్నారా?
పోయినసారి మీ పాలనలో ఒక్కరికే అమ్మఒడి వచ్చింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం పుణ్యమంట ఇద్దరు పిల్లలకు తల్లికి వందనం వచ్చింది. ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు. నీకేమైనా మంటగా ఉందా?
సర్లే, అయిందేదో అయింది. పుస్తకాలు తిరిగేస్తా తిరిగేస్తా చదువుతా ఉండండి.
ఇప్పుడు బుక్ తిరిగేసి చదువుతామన్నా. నీ పాలనలో బుక్ తిరిగి చూడాలన్నా భయం అవుద్దన్నా, ఎందుకంటే బుక్ మీద నీ ఫోటో ఉంటుంది కదా.
బుక్ మీద నా ఫోటో ఉంటే చదవరా?
బుక్ మీద ఉన్నవాడు సరిగా చదువుకొని ఉండాలి, కనీసం చదువు విలువ తెలుసుకొని ఉండాలన్నా.
స్కూల్లో ఫుడ్ ఎలా ఉంది? మన ప్రభుత్వం ఉండుంటే గోరుముద్ద పెట్టేటోళ్ళు.
గోరుముద్ద తిని మా మైండ్ పోయిందన్న. ఇప్పుడు నెక్స్ట్ సన్నబియ్యంతో స్కూల్లో అన్నం వండుతారన్న, తృప్తిగా తింటాం.
మనమంటే కొత్త స్కూల్ కట్టించాం. ఇప్పుడు స్కూల్స్ ఎలా ఉన్నాయి?
ఊరుకో అన్నా, పాత స్కూళ్ళకి రంగులేసి కొత్త స్కూల్లో నమ్మించావు.
స్కూల్ పేరు ఇంగ్లీష్లో ఉండేది, కానీ స్కూల్లో ఇంగ్లీష్ చెప్పేవారు కాదు అప్పుడు. పైగా ఇంగ్లీష్ మీడియం స్కూల్ అంటావు, నీకే ఇంగ్లీష్ రాదు.
అమ్మ ఒడి ఇచ్చిన హ్యాండ్తో బౌలింగ్ వేస్తా ఉన్నా. కాసుకోండిరా పిల్లలు,
తల్లికి వందనం వచ్చిందన్న భరోసాతోటి బ్యాటింగ్ చేస్తున్న కుర్రాడు అక్కడ.
మాటలొద్దు చేతల్లో చూపించు.
6
కాదు, సూపర్ 6.
నీకు 15,000.
నీకు 15,000.
రెండో వారు వేస్తా ఉన్నా.
ఇద్దరికి అమ్మఒడి ఇస్తానని చెప్పి ఒక్కరికే ఇచ్చినటువంటి వ్యక్తి రెండో బంతి వేయబోతున్నాడు.
మళ్ళీ 6.
కాదు, సూపర్ 6.
నీకు 15,000.
నీకు 15,000.
మీరు బాల్ కొట్టినట్లేదురా, నా గోలు మీద కొట్టినట్టుంది.
నీకు ఆట చేత కాదు, అభివృద్ధి చేత కాదు. ఎందుకు మామ ఆపు నీ డ్రామా.
కొట్టారు, తీసుకున్నాం, మా టైం వస్తుంది,
ఈ కూటమి పాలన చూస్తుంటే కూడా నీకు టైం వస్తుంది అనిపిస్తుందా?
మేము కొడతాం.
ఇంకా నువ్వు కొట్టేది ఉండదు, నువ్వే గోడకు తలకాయ కొట్టుకోవాలి.
ఓ మామ,
తొందర వెళ్ళిపో లండన్ మామ.
తల్లి ఏడికెళ్ళి వస్తున్నావమ్మా?
బ్యాంక్ వెళ్ళి వస్తున్నానన్నా, తల్లికి వందనం డబ్బుల గురించి.
అవన్నీ పడుండవు.
పన్నీ అన్నా, ఇదిగో అన్నా.
తండ్రి లేని బిడ్డ తల తిరిగి కింద పడిపోయాడు.
ఒకసారి అమ్మా చెక్ చేస్తా.
అన్నా వద్దన్నా, నేనెవరు.
కరెక్ట్గా డబ్బులు ఉన్నాయో లేదో లెక్క పెట్టుకోమ్మా.
ఇది మంచి ప్రభుత్వం అన్నా, లెక్క పెట్టుకోవాల్సిన పని లేదు, లెక్కలు పక్కాగా ఉంటాయి. మీ ప్రభుత్వంలోనే లెక్కలు పక్కకెళ్ళిపోయి ప్యాలెస్లోకి వెళ్ళిపోతాయి.
వాళ్ళు చెప్పడం ఎంత చెప్పారు? 15,000 చెప్పారు. నీ చేతికి ఎంతకు వచ్చింది? 13,000 వచ్చింది. మిగతా 2,000 రూపాయలు ఎక్కడికి పోయినాయి?
పిల్లల్ని బడికి పంపించాల్సిన బాధ్యత మాది, బడి బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాంది. అందుకే ఈ 2,000 రూపాయలు తీసుకున్నారు.
బాబు గారి జోబీలోకి 1,000 రూపాయలు, ఇంకో 1,000 రూపాయలు లోకేష్ లాకర్లోకి.
మరి మీ అప్పుడన్నా భారత్ గారు మీరు చెరొక 1,000 తీసుకున్నారా? అప్పుడు మీరు చేసిందేమో మీ భాషలో చెప్పాలంటే సంక్లేమం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేసేదేమో నిజమైన సంక్షేమం.
తల్లికి వందనం గురించి ఆడోళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు పక్కనుండి.
సుజాతక్క, నీకు తల్లికి వందనం డబ్బులు పన్నాయా?
నాకు కూడా ఇప్పుడే పడ్డాయి చెల్లి.
పడ్డాయా? అంత ఆనందంగా ఉందా? మిమ్మల్ని అందరినీ తీసుకొని పోయి ఆ ఋషికొండ మీద నుంచి కింద దోసేస్తే బాగుండు.
ఈ కూటమి ప్రభుత్వం 10 కాలాల పాటు చల్లగా ఉండాలక్క.
చల్లగా ఉండాలమ్మా. నా కింద వయసు పెట్టి ఇద్దరికి ఇవ్వడం కాదమ్మా, నలుగురికి ఇస్తే తెలుస్తుంది పనితనం.
ఎవతేదే ఎవతే? మా ఇంటి పక్కన 5 పిల్లలు ఉంటే 5 పిల్లలకి డబ్బులు వేశారు.
మాధుడు దగ్గరికి దువ్వాడొచ్చినట్టు ఈడెవడు మధ్యలోకి వచ్చాడు.
పిచ్చి పిచ్చిగా వాగారంటే ఇటుకు బల పెట్టి
జగనన్న
ఏంటి అంత బాగానే మేనేజ్ చేశానే, ఎలా గుర్తుపట్టా?
చీర ఉల్ట కట్టుకున్నప్పుడే అనుకున్నా ఉప్మాగాడు వచ్చాడని. సుజాత, స్వాతి రండి, సైకో చీర కట్టుకుని వచ్చాడు, చీరేద్దాం.
అవునా? వదలరా.
అమ్మ ఒడిచ్చి ప్రతి తల్లికి న్యాయం చేశాం,
కానీ సొంత తల్లికి అన్యాయం చేశాడు.
తల్లికి వందనం డబ్బులు వచ్చాయన్న ఆనందంతో ప్రతి ఒక్క తల్లి ఈ కూటమి ప్రభుత్వంకి మనస్ఫూర్తిగా వందనం చేస్తుంది.
అమ్మ ఒడి పేరు మార్చే తల్లికి వందనం పెట్టారు, అందులో గొప్ప ఉంది.
పేరు మార్చడం మాత్రమే నీకు తెలుసు, కానీ ఇచ్చిన మాట మార్చలేదు.
ఇది మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, మనం నలుగురితో చెప్పుకునేలా మంచి చేసే ప్రభుత్వం. కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ప్రతి ఒక్కరికి ఇచ్చారు.
మా అన్న కూడా ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పాడు, కానీ ఒక్కరికే ఇచ్చాడు.
భార్యాభర్తలు ఇద్దరు కూడా తమకు తల్లి వందనం వచ్చిందని చెప్పి బయటికి వచ్చి తమ ఆనందాన్ని నలుగురితో పంచుకుంటున్నారు.
ఈయన భార్య కూడా బయటకు వచ్చి ఇద్దరికి అమ్మఒడి ఇస్తామని చెప్పింది, కానీ ఇవ్వలేదు. అందుకే ఈయనకి ప్రజలు అధికారం ఇవ్వలేదు. అందుకే ఇప్పుడు ఇద్దరు ఇంట్లో ఉంటున్నారు.
ప్రతి ఒక్కరికి 13,000 చొప్పున అకౌంట్లో వేయడం జరుగుతుంది. మిగతా 2,000 మాత్రం స్కూల్లో సౌకర్యాలకు కేటాయించడం జరుగుతుంది.
పాఠశాల డెవలప్మెంట్ ఏమో కానీ ఆ డబ్బులతో ప్యాలెస్ మాత్రం బాగా డెవలప్ చేశాడు కదన్నగారు.